Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము చికెన్ మసాలా ఫ్రై చేసుకుందామండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. కొత్తగా చేసుకున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనము చికెన్ ఒక కేజీ తీసుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు తీసేసుకుందాము. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి వేసేసుకుందామండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ చికెన్ ఫ్రై. ఈ విధంగా చికెన్ అంతా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న చికెన్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుందాము. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకుందాము. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఇవంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనము మూత పెట్టేసుకునేసి వా చికెన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు మనము అది ఉడికేలోపు మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, రెండు తెల్లగడ్డలు తీసేసుకుందామండి, పొట్టు తీసుకోండివి. అలాగే ఒక ఇంచు అల్లము, అలాగే ఒకటి ఆనియను సన్నగా కట్ చేసుకోండి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు అలాగే మిరప్పొడి రెండు టేబుల్ స్పూన్లు తీసేసుకుందాము. మీ కారాన్ని బట్టి తీసుకోండి. అలాగే ధనియా పౌడర్ కూడా రెండు టేబుల్ స్పూన్లు తీసేసుకుందాము. ఇప్పుడు గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ తీసేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసేసుకునేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, చికెన్లో వాటర్ అంతా బాగా ఇంకిపోయినాయి. చికెన్ కూడా నైంటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ మసాలాను కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మసాలా వేసుకున్న తర్వాత మనము మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనం ఇందులోకి వాటర్ ఏమని మాత్రం వేయాల్సిన అవసరం లేదండి.
ఈ విధంగా కలుపుతూ ఉంటేనే ముక్కలకి మసాలా అంతా బాగా పట్టి ఇంకా టెన్ టెన్ పర్సెంట్ ఉంటుంది కదండి చికెన్, అది కూడా బాగా ఉడికిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టినారనుకోండి మీ పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే పచ్చిమిర్చి చీలికలు సన్నగా కట్ చేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చీలు కూడా ఇందులోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఈ విధంగా అయిపోయింది కదండి. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకునేసి ఒకసారి మిక్స్ చేసేసుకుని ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగుందో చికెను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి మనము సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా చికెన్ మసాలా ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా చేయించినారనుకోండి మీకు కూడా లేకుండా మీ ఇంట్లో వాళ్ళు తినేస్తారండి. మీకు ఇంకా డ్రైగా కావాలనుకుంటే, డ్రై రోస్ట్ కావాలనుకుంటే ఇంకొంతసేపు వేయించుకుంటే చికెన్ సరిపోతుంది. ఈ విధంగా జ్యూసీగా మసాలా జ్యూసీగా ఉండాలంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత జ్యూసీగా ఉందో చికెను, చూస్తా అంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఇంకెందుకు ఆలస్యము, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.